Hi beautiful subscribers, నేను ఏదైనా తీసుకునే ముందు యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ చెక్ చేసుకునే తీసుకుంటానమాట. ఇంతకీ ఏం తీసుకున్నాం అనుకుంటున్నారా? రైస్ బ్యాగ్ అయితే తీసుకున్నాను 5 కిలో ఫ్లిప్కార్ట్ నుండి. దీని రివ్యూస్ చూడడానికి అయితే నేను యూట్యూబ్లో చూసానమాట. ఏది కూడా తెలుగులో లేదు, హిందీ ఇంగ్లీష్లోనే ఉన్నాయి అన్ని వీడియోస్. దీని రివ్యూస్ అయితే నేను చూసి తీసుకున్నాను ఫ్లిప్కార్ట్లో.
కూడా
అందుకే నాకు అనిపించింది తెలుగులో పెడితే అందరికి చాలా మందికి యూజ్ అవుతుందనేసి, అందుకే వీడియో తీస్తున్నాను. యూజ్ అయితే ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడైనా ఇలాంటి రైస్ బ్యాగ్స్ తీసుకుంటే కింద కామెంట్ చేయండి, నిజంగా బాగున్నాయా లేవా అనేది. నేనైతే ఇప్పుడు దీని గురించి అయితే మీకు చూపిస్తాను. కుక్ చేసింది కూడా రైస్ కూడా చూపిస్తాను అనమాట. దావత్ బ్రాండ్ అయితే తీసేసుకున్నాను. 13 mm వస్తుంది అనమాట బాస్మతి రైస్.
పట్టుకోవడానికి హ్యాండిల్ కూడా ఇచ్చారు.
ఈ వీడియో చేయడానికి ఇంకో కారణం కూడా ఉందన్నమాట. 1 ఇయర్ బ్యాగ్ ఇలానే రైస్ గురించి అయితే ఒక వీడియో పెట్టాను. చాలా మంది అయితే రెస్పాండ్ అయ్యారు, చాలా మంచి వ్యూస్ వచ్చాయి, చాలా మంది కామెంట్స్ కూడా పెట్టారు. అందుకనేసి ఈ వీడియో మీ అందరి కోసం అయితే మళ్ళీ చూపిస్తున్నాను, వెనక్కి కూడా చూపిస్తున్నాను. దీని ప్రైస్ ఎంత ఏంటి అని డీటెయిల్గా చెప్పేస్తాను, చూసేయండి.
దీన్ని
అయితే ముందే నేను ఓపెన్ చేస్తాను, మీకు ఓపెన్ చేస్తేనే కదా రివ్యూ ఇవ్వగలను, అందుకనే ఓపెన్ చేసేసాను. ఈ బ్యాగ్ వచ్చేసి 5 కిలోస్. దీని బ్రాండ్ చెప్పాను కదా, దావత్ రోజానా బాస్మతి రైస్ సూపర్ అనేసి ఉంది. 13 mm అయితే వస్తుందంట రైస్. దీని వెనక సైడ్ కూడా మీకు చూపిస్తాను ఎంత ప్రైస్ పడింది ఏంటి అనేది. ఇదే ప్రైస్కి కావాలి అనుకుంటే నేను ట్యాగ్ చేసి ఉంటాను, ఒకసారి చూడండి. దీని ప్రైస్ వచ్చేసి 5 కిలో నాకైతే 360 రూపీస్ అయితే పడింది. కేజీ 70 రూపీస్ లాగా పడింది అనమాట. బ్యాగ్ వెనక వచ్చేసి పర్ కేజీ 99 రూపీస్ అయితే ఉంది. కాస్ట్ వచ్చేసి 495 రూపీస్ అయితే ఉందన్నమాట. ఇంకోండి రైస్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. నిజంగా చాలా బాగున్నాయి. కుక్ చేసిన తర్వాత కూడా మంచి స్మెల్ వస్తున్నాయి. రైస్ బిర్యానీ కూడా వాడుకోవచ్చు అనమాట. అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి, కానీ ఎక్కువగా పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. రైస్ కూడా సూపర్ గా ఉంది.
మీకు
కుక్ చేసిన రైస్ కూడా మీకు చూపిస్తాను అనమాట. చూస్తున్నారా రైస్ ఎంత బాగున్నాయో. ఫస్ట్ టైం అయితే ఈ బ్రాండ్ అయితే తీసుకున్నాను. ఇంతకు ముందు మోగ్రా బ్రాండ్ అయితే తీసుకున్నాను అనమాట. మినీ రైస్ అవి. ఇవి వచ్చేసి కొంచెం దానికంటే పెద్దగా ఉన్నాయి, బ్రాండ్ కూడా బాగుంది. నేను కుక్ చేసేటప్పుడు కొంచెం మెత్తగా కుక్ చేశాను, ఎందుకంటే మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి గట్టిగా అయితే తినలేరని కొంచెం మెత్తగానే చేశాను. అప్పుడు కూడా రైస్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది కదా.
చూసారు
రైస్ కూడా ఎంత బాగున్నాయో, తినడానికి కూడా బాగుంది. స్మెల్ కూడా సూపర్ గా ఉంది. చాలా మంచి స్మెల్ వస్తుంది రైస్ ఉడుకుతున్న కొద్ది కూడా.
మీరు
కావాలంటే కొంచెం గట్టిగా కూడా వార్చేసుకోవచ్చు. నేనైతే కొంచెం మెత్తగానే వార్చాను అనమాట. నాకైతే పర్సనల్ గా బాగా నచ్చింది. చాలా వీడియోలు అయితే చూసాను, అన్ని హిందీలోనే ఉన్నాయి కాబట్టి ఈ వీడియో అయితే తెలుగులో చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా యూజ్ చేస్తుంటే నాకు కింద కామెంట్ చేయండి, రైస్ బాగుంటుందా లేదా అనేది.
ఈ వీడియో
యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇదే ప్రైస్ కి ఇదే బ్రాండ్ కావాలనుకుంటే నేను కింద ట్యాగ్ చేసి ఉంటాను, ఒకసారి చూడండి. ఆ ట్యాగ్ మీద ఓపెన్ చేసిన వెంటనే ఫ్లిప్కార్ట్ లో డైరెక్ట్ గా ఇదే లింక్ ని ఓపెన్ చేసుకోవచ్చు. ఇదే ప్రైస్ కి అయితే తీసుకోవచ్చు అనమాట. యూజ్ అయితే లైక్ చేయండి. Thank you for watching. Bye.